Hi guys, welcome to Sanvi Creations Tirupathi. Comedy అదరగొట్టింది, హర్రర్ బెదరగొట్టింది, యాక్షన్ థ్రిల్కి గురి చేసింది, రొమాన్స్ కిక్కిచ్చింది. ఇప్పుడే చూశాను భయ్యా రాజాసాబ్ టీజర్. మన డార్లింగ్ యాక్ట్ చేసిన ఈ మూవీ టీజర్ రిలీజ్ అయింది, చూశాను. ఎక్సలెంట్గా ఉంది భయ్యా. హర్రర్కి హర్రర్, కామెడీకి కామెడీ, యాక్షన్కి యాక్షన్, ప్రేమకు ప్రేమ, రొమాన్స్కు రొమాన్స్, అన్నీ మిక్సీలు వేసుకుంటే ఎలా ఉంటుందో అంటే అది రాజసాబ్. మారుతి దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీస్తున్నారండి ఈ మూవీని. అండ్ ఇంకోటి విషయం ఏంటంటే ఇందులో డార్లింగ్ చాలా అందంగా కనబడారు అనమాట. చాలా లుక్ బాగుంది, మంచి లుక్ ఉందన్నమాట. సో ఆయన డైలాగ్ డెలివరీ కానీ, ఆయన ఎక్స్ప్రెషన్స్, కామెడీ టైమింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంది మన డార్లింగ్ది. నో డౌట్ భయ్యా, మన రాజసాబు దుమ్ము లేపేస్తాడు ఈ డిసెంబర్లో, పక్కాగా రాసి పెట్టుకోండి. ఇందులో డార్లింగ్ లుక్స్ చాలా బాగుందండి, హ్యాండ్సమ్గా ఉన్నాడు డార్లింగ్. అండ్ కామెడీ అయితే బాగుంది, యాక్షన్ చూపించారు, ఓకే. హర్రరు అండ్ ఈఎఫ్ఎక్స్ చాలా బాగా వచ్చిందండి. మారుతి దీన్ని ఇంత రిచ్గా తీస్తున్నాడంటే అర్థమవుతుంది. అందులో ఇది వచ్చేసి ఎక్కువ బడ్జెట్ మూవీ కాబట్టి సో అదే రేంజ్లో బాగా తీసారన్నమాట ఎలివేషన్స్ అన్నీ, విఎఫ్ఎక్స్. అండ్ ఇందులో మనము కొత్త డార్లింగ్ చూస్తాం అనమాట. ఇంతకుముందు చూసిన అన్ని మూవీస్లో కంటే ఈ మూవీలో మన డార్లింగ్ మనకు కొత్తగా వెరైటీ కనిపిస్తారనమాట. అండ్ యాక్షన్లో కామెడీ, కామెడీలో థ్రిల్లింగ్, థ్రిల్లింగ్లో హర్రర్, హర్రర్లో రొమాన్స్ అన్నీ ఉన్నాయి, మొత్తం ఆల్ ఉన్నాయి. సో వెయిట్ చూద్దాం. ఇంకా ఇప్పుడు డిసెంబర్ ఐదు అంట వచ్చేది రాజాసాబు. ఈలోగా ఈ టీజర్ని, నెక్స్ట్ వచ్చే ట్రైలర్ని, ఇంకా వచ్చే గ్లిమ్స్ని చూస్తూ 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 డార్లింగ్స్ అందరూ అలా అలా ఎంజాయ్ చేయాలన్నమాట. అంతవరకు వెయిట్ చేయాలి. So thank you for watching my video. Please subscribe my channel.